అందరికి నమస్తే. కమలాపూర్ గ్రామంలోని వాటర్ ప్లాంట్ సమస్యను జిల్లా కలెక్టర్ దృష్టికి తీసుకురావడం జరిగింది. గత 22 డిసెంబర్ 2024లో మేము మొదటిసారి ఫిర్యాదు చేయడం జరిగింది. మళ్ళా దానిపైన 27 జనవరి 1 నాడు కూడా మేము ఫిర్యాదు చేశాము. ఈ వాటర్ ప్లాంట్ బంద్ పడి దాదాపు 9 నెలలు గడుస్తుంది. కానీ ఇప్పటి వరకు ఈ వాటర్ ప్లాంట్ని తిరిగి ప్రారంభించడం లేదు. గ్రామంలో నీటి సమస్య చాలా ఉన్నది. ఎందుకంటే వాటర్ ప్లాంట్ లక్షలాది రూపాయలు పెట్టి వాటర్ ప్లాంట్ నిర్మించారు. ఇప్పుడు దాన్ని సరిగ్గా మెయింటైన్ చేయకపోవడం వల్ల ఇది బంద్ పడ్డది. మరి తిరిగి ఈ వేసవి కాలంలో ప్రజల నీటి సమస్యను పరిష్కరించడానికి వెంటనే ఈ వాటర్ ప్లాంట్ని మళ్ళీ పునః ప్రారంభించాలి. అలాగే గ్రామ పంచాయతీ కమలాపూర్ దగ్గర వాటర్ ట్యాంకును బురదలో, చెత్తలో పాడేశారు. ఎందుకంటే గ్రామ పంచాయతీ ప్రజాధనంతో నిర్మించిన వాటర్ ట్యాంకుని కూడా బురదలో నిర్లక్ష్యంగా పాడేశారు. దీనిపైన కూడా స్థానిక సెక్రటరీ గారికి మరియు మండల అభివృద్ధి అధికారికి మరియు జిల్లా కలెక్టర్ గారికి కూడా మేము ఇవ్వడం జరిగింది. దీనిపైన మేము సమాచార హక్కు చట్టం ద్వారా కూడా మరి ఏం చర్యలు తీసుకున్నారని కూడా మేము అడగడం జరిగింది. కనీసం ఇప్పటి వరకు కూడా దీనిపైన ఎటువంటి సమాధానం కానీ, పనులపైన కానీ, పర్యవేక్షణ కానీ అధికారులు లేకపోవడం అనేది చాలా బాధాకరమైన విషయం. దీనిపైన వెంటనే స్పందించి ఈ త్రాగునీటి సమస్యను సత్వరమే పరిష్కరించే దిశగా చర్యలు తీసుకోవాలి. అలాగే ప్రజల దగ్గర ఏదైతే డబ్బులు వసూలు చేసి ప్రజాధనాన్ని వృధాగా చేస్తున్న అధికారులపైన కూడా అధికార నిర్లక్ష్య చట్టం కింద వారిపైన కూడా చర్యలు గైకొని ప్రజా సమస్యలను వెంటనే పరిష్కారం చేయాలని ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. Thank you. జై హింద్.